ఒకప్పుడు సుమతి అనే ఒక టీచర్ ఉండేది. ఆమె ఒక ప్రాథమిక పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేసేది. ఒకరోజు సుమతి తన క్లాసులో ఒక సర్ప్రైజ్ టెస్ట్ పెట్టింది. ఆ టెస్ట్లో మీరు మీ కోరిక అనే అంశంపై కొన్ని వాక్యాలను రాయమని చెప్పింది. అందరు విద్యార్థులు తమ జవాబులు రాసి వారి పుస్తకాలను సుమతి మేడంకు అప్పగించారు. సుమతి మేడం ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె ఆ పుస్తకాలు చూడడం ప్రారంభించింది. ఆమె భర్త పక్కనే కూర్చొని తన ఫోన్లో గేమ్స్ ఆడుతూ సోషల్ మీడియాలో బిజీగా ఉన్నాడు. తన భార్య పుస్తకాలను చెక్ చేస్తున్నారన్న సంగతి కూడా అతను గమనించలేదు. ఇంట్లో ప్రతి ఒక్కరూ వారి పని మీద బిజీగా ఉన్నారు. తాత ఫోన్ చూస్తున్నారు. బామ్మ కూడా తన మొబైల్లో చాలా బిజీగా ఉంది. సుమతి పుస్తకాలను పరిశీలిస్తుండగా పుస్తకంలోని ఒక జవాబును చదివింది. అది ఆమెను కన్నీటి పర్యంతం చేసింది. ఆమె కళ్లలో నుంచి కన్నీరు కారాయి. ఆ సమయంలో ఆమె భర్త గమనించి, సుమతి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఒక విద్యార్థి జవాబును హృదయాన్ని తాకేలా వ్రాశాడు అని చెప్పింది. ఏ అంశంపై ఏం వ్రాశాడు అని ఆమె భర్త అడిగాడు. అప్పుడు సుమతి, నేను పిల్లలకు వారి కోరిక గురించి రాయమని అడిగాను. కానీ ఒక పిల్లవాడి చాలా భావోద్వేగంగా వ్రాశాడు. ఏం వ్రాశాడో చెప్పు అని భర్త అడిగాడు. అప్పుడు సుమతి చదవటం మొదలుపెట్టింది. నా కోరిక ఏంటంటే మొబైల్ ఫోన్లు మా ఇంటి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. నేను పాఠశాల నుంచి ఇంటికి వచ్చాక తాతయ్య మొబైల్లో చాలా బిజీగా ఉంటారు. బామ్మ కూడా మొబైల్లో బిజీగా ఉంటుంది. నేను ఎవరితోనైనా ఆడుకోవాలని, మాట్లాడాలని ఆశిస్తున్నాను. కానీ ఎవరూ నాతో మాట్లాడరు. అత్త కూడా తన ఫోన్లో బిజీగా ఉంటుంది. మా నాన్న ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక తన పని ముగించుకుని వెంటనే ఫోన్లో మునిగిపోతారు. మా అమ్మ కూడా పాఠశాల నుంచి ఇంటికి రాగానే నాతో మాట్లాడడం మానేసి ఫోన్లో ఉండిపోతుంది. ఎవరూ నాతో మాట్లాడరు. అందుకే నా కోరిక ఏంటంటే మా ఇంటి దగ్గర నుంచి ఫోన్లు దూరంగా వెళ్ళిపోవాలి. అది సాధ్యం కాకపోతే దయచేసి నాకు కొంచెం మాంత్రిక విద్య నేర్పించండి. నేను ఒక మొబైల్ ఫోన్లా మారిపోవాలని అనుకుంటున్నాను. తాత ఎప్పుడు పట్టుకునే మొబైల్ ఫోన్లా నేను అవ్వాలనుకుంటున్నాను. బామ్మ చాలా ప్రేమతో చూసుకునే మొబైల్ ఫోన్ నేనే అవ్వాలి. నాన్న ఆఫీసు నుంచి ఇంటికి వచ్చాక వెంటనే పట్టుకునే మొబైల్ ఫోన్ నేనే కావాలి. అందరూ నాతో మాట్లాడే మొబైల్ ఫోన్ అవ్వాలని నా కోరిక అని చదివింది. దీన్ని విని సుమతి మరింత కంటతడి పెట్టింది. ఆమె భర్త ఆ పిల్లవాడు ఎవరు అని అడిగాడు. ఆమె సమాధానంగా, ఆ పిల్లవాడు ఎవరో కాదు, మన కొడుకు సూరి. అతను నా తరగతిలోనే చదువుతున్నాడు. మనం ఇంట్లో అతనికి సరైన సమయం ఇవ్వటం లేదని, అందుకే మొబైల్ ఫోన్ అవ్వాలని వ్రాశాడు. ఈ కథ కేవలం సుమతి మేడం ఆమె కొడుకు గురించి మాత్రమే కాదు, ఇది మన అందరి గురించి. ఈ కథ మనకు ఒక శక్తివంతమైన పాఠాన్ని నేర్పుతుంది. మనుషుల మధ్య బంధాలు ఎంత ముఖ్యమైనవో గుర్తు చేస్తుంది. టెక్నాలజీ మనలను కలిపేందుకు రూపొందించబడింది, కానీ దురదృష్టవశాత్తు అది మన కుటుంబ సభ్యులను దూరం చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. ఫోన్ దగ్గర లేకుండా మనస్ఫూర్తిగా మనకిష్టమైన వారితో మీరు చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారో గుర్తు చేసుకోండి. మన జీవితానికి సంబంధించిన ఈ అమూల్యమైన క్షణాలను వదులుకోవడం చాలా తక్కువ సమయంలో జరిగిపోతుంది. కాబట్టి మీ ఫోన్ను పక్కన పెట్టండి, చుట్టూ చూడండి, మీ కుటుంబంతో నవ్వులు పంచుకోండి, పిల్లలకు కథలు చెప్పండి, ప్రేమను అనుభవించండి, జీవితాంతం గుర్తుండిపోయే జ్ఞాపకాలను నిర్మించండి. మీ బంధువులకు మీ సాన్నిహిత్యం చాలా విలువైంది. అలాగే మీ కుటుంబానికి సమయాన్ని కేటాయించండి. ఈ ప్రపంచానికి మీరు కేవలం ఒక వ్యక్తి కావచ్చు, కానీ మీ కుటుంబానికి మీరు సమస్తం. మీరేమంటారు?
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.